Hi everyone, welcome to Shyam Institute. Daily current affairs భాగంగా ఆగస్ట్ 27వ తారీఖు ఉన్నటువంటి current affairs ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే చిన్న తరహా సాగునీటి పథకాలలో 9వ స్థానంలో ఏపీ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనకి ఇక్కడ చిన్న తరహా సాగునీటి పథకాలు అమలులో అని చెప్పేసి అంటున్నారండి. అంటే ఆయా రాష్ట్రాలలో చెరువులు కానివ్వండి, గ్రౌండ్ వాటర్ కానివ్వండి, సో ఆ యొక్క స్టేట్ గవర్నమెంట్ తీసుకుంటున్నటువంటి చర్యలు కానివ్వండి, చిన్న చిన్న త్రాగునీటి అవసరాలు కానివ్వండి, అదేవిధంగా సాగునీటి అవసరాలు కానివ్వండి, మెయిన్గా సాగునీటి అవసరాలు కానివ్వండి, ఇలాంటివి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా సమర్థవంతమైన చర్యలు తీసుకుంటున్నాయి అనే దాని మీద 2017-2018 బేస్ ఇయర్ని బేస్ చేసుకొని కేంద్ర జలశక్తి మినిస్ట్రీ వారు ఈ యొక్క సెన్సస్ని రిలీజ్ చేయడం జరిగిందండి. ఇది ఎన్నో సెన్సస్ సార్ అంటే 6వ సెన్సస్ అండి. సో అంతకుముందు 5 సెన్సస్ అనేవి విడుదల చేయడం జరిగింది, ఇది 6వ సెన్సస్. సో దీన్ని కేంద్ర జలశక్తి శాఖ అనేది వెల్లడించింది. దీని ప్రకారము చిన్న తరహా సాగునీటి పథకాలు అమలులో ఆంధ్రప్రదేశ్ అనేది 9వ స్థానంలో ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. సో తెలంగాణ వచ్చేసరికి 5వ స్థానంలో ఉంది అని చెప్పేసి వీళ్ళ రిపోర్ట్లో చెప్పడం జరిగింది. మనకి ఇక్కడ కీ పాయింట్ ఏంటి సార్ అంటే చిన్న తరహా సాగునీటి పథకాలు అమలులో అన్నది మనకి ఇక్కడ కీవర్డ్స్ ఉంది. సో ఇలాంటివి ఎక్కువగా మనము ప్రాంతీయ అంశాలని మనం లింక్ చేసుకొని చదువుకోవాలి. ఆంధ్రప్రదేశ్ విషయం సంబంధించి కూడా అంటే స్టేట్ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి group1, group2 కానివ్వండి, SI constable కానివ్వండి, సో ఇలాంటి ఎగ్జామ్స్లో ఖచ్చితంగా వీటికి ఖచ్చితంగా అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి దీనికి సంబంధించి. సో ఎందుకంటే వాటర్కి సంబంధించిందండి, వాటర్కి సంబంధించింది కాబట్టి, సో వాటర్ క్రైసిస్కి సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత, లేదా మొదటి 3 స్థానాల్లో ఉన్న రాష్ట్రాలు ఏంటి అని చెప్పేసి ఇలా కూడా ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది మనం చూసినట్లయితే 2017-2018 నాటి వినియోగాన్ని, సో ఆ సంవత్సరం నాటి ఏదైతే వాటర్ వినియోగం ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని కేంద్ర జలశక్తి మినిస్ట్రీ వారు ఈ యొక్క నివేదికను విడుదల చేయడం జరిగింది. సో దీంట్లో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం వచ్చేసరికి ఉత్తరప్రదేశ్ అండి. అంటే ఉత్తరప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఆ రాష్ట్రంలో ఏవైతే చిన్న చిన్న సాగునీటి ప్రాజెక్టులు కానివ్వండి, దీనికి ఏవైతే ఆ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి కేటాయింపులు కానివ్వండి, ఆ యొక్క పథకాలు అమలు కానివ్వండి, బోరుబావులు కానివ్వండి, సో ఇలాంటివి కొంత మెజర్మెంట్ తీసుకుంటుందండి. సో మంచిగా ఆ వాటర్ కన్జర్వ్ చేయడానికి, సాగునీటి అందించడానికి, స్మూత్గా ఫంక్షనింగ్ అవ్వడానికి అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా చర్యలు తీసుకుంటుంది అని. సో దీంట్లో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏంటి సార్ అంటే that is Uttar Pradesh, second ప్లేస్లో మహారాష్ట్ర, సెకండ్ ప్లేస్లో మధ్యప్రదేశ్ అని చెప్పేసి ఉన్నాయి. తర్వాత ఫోర్త్ ప్లేస్లో తమిళనాడు, ఫిఫ్త్ ప్లేస్లో మన తెలంగాణ ఉందండి. మొత్తము టాప్ 3 గుర్తుంచుకోండి సరిపోతుంది. ఆంధ్రప్రదేశ్ పర్టికులర్గా గుర్తుంచుకోండి. సో తెలంగాణ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తెలంగాణకు సంబంధించి తెలంగాణ మీరు బాగా ఫోకస్ చేయండి, 5వ స్థానంలో ఉంది అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ యొక్క top 3 places very very important, UP, Maharashtra, Madhya Pradesh అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ప్రజెంట్ మనకి కేంద్ర జలశక్తి మినిస్టర్గా ఎవరున్నారు సార్ అంటే గజేంద్ర సింగ్ షెకావత్ అనే వ్యక్తి ఉండడం జరిగిందండి. ఇతను రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో అవి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మీ మేధస్సుకు నా సెల్యూట్ అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఇస్రో శాస్త్రవేత్తలను ఉద్దేశించి ప్రసంగించడం జరిగిందండి, వాళ్ళని మెచ్చుకోవడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందేనండి, చంద్రయాన్ 3 అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. సో దీనికి సంబంధించి విక్రమ్ ల్యాండ్ ఏదైతే మనకి ఈ యొక్క విక్రమ్ ల్యాండర్ అండి, సారీ విక్రమ్ ల్యాండర్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క విక్రమ్ ల్యాండర్ అడుగడిగిన ప్రాంతం ఇకపై శివశక్తిగా పేరు పెట్టనున్నారు, అంటే ఈ శివశక్తిగా పిలవనున్నారు. చంద్రయాన్ 2 కూలిన చోటు తిరంగా అని చెప్పేసి పేరు పెట్టనున్నాము అని చెప్పేసి జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని సో ఆగస్టుగా ఇది మనకి ఆగస్టు 23న అంటే 2023 అండి. సో దినోత్సవంగా ఆగస్టు 2023గా డిక్లేర్ చేస్తాము. సో గ్రీస్ నుంచి నేరుగా బెంగళూరు ఇస్రో కేంద్రానికి రాకా అని చెప్పేసి మనకి న్యూస్ రావడం జరిగిందండి, మీ అందరికీ తెలిసిందే. సో నరేంద్ర మోదీ గారు అనేది బ్రిక్స్ సమావేశానికి వెళ్ళడం జరిగిందండి సౌత్ ఆఫ్రికా. సో సౌత్ ఆఫ్రికాలో 3 రోజుల పర్యటనల తర్వాత ఒకే ఒక్క రోజు ఏదైతే మనకి గ్రీస్ కంట్రీ పర్యటన సాగిందండి. సో ఆ తరువాత నేరుగా ఇస్రోకి రావడం జరిగింది. సో ఖచ్చితంగా చంద్రయాన్ గురించి కూడా మనం స్టార్టింగ్లో చెప్పుకున్నామండి, ఒక వీడియో చేద్దామని. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పిన్ టు పిన్, సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్ ఓరియంటెడ్లో మీకు ఒక వీడియో చేయడం జరుగుతుందండి. సో ప్రస్తుతానికి ఇవి గుర్తుంచుకోండి. ఖచ్చితంగా చంద్రయాన్ 3 సంబంధించి కూడా చంద్రయాన్ 1లో ఏం జరిగింది, చంద్రయాన్ 2లో ఏం జరిగింది, చంద్రయాన్ 3లో ఏం జరిగింది, సో ప్రజెంట్ ఇప్పుడు దాకా ఏం జరిగింది, ఆ శివశక్తి కానీ తిరంగా కానివ్వండి, వీటికి సంబంధించిన సమగ్రంగా ఒక వీడియోని మీ ముందుకు అందించడం జరుగుతుంది ఖచ్చితంగా. సో ఒక 4-5 డేస్లో మీకు ఒక వీడియో రూపంలో అందించడం జరుగుతుంది ఖచ్చితంగా. మనకు రానున్న పోటీ పరీక్షలో ఏ ఎగ్జామ్ అయినా సరేనండి, సో మీ కింద క్లర్క్ జాబ్ కాడి నుంచి సివిల్ సర్వీస్ వరకు కూడా ఐఏఎస్, ఐపీఎస్ అలాంటి సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్లో కూడా ఖచ్చితంగా చంద్రయాన్ 3 గురించి రానున్న పోటీ పరీక్షల్లో 2-3 బిట్స్ అండి, 1 or 2 కాదండి, కనీసం 2 మ్యాక్సిమం 3 బిట్లు అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక వీడియో చేయడం జరుగుతుందండి మీకోసం ఖచ్చితంగా. రైట్. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి గుర్తుంచుకోండి. విక్రమ్ ల్యాండర్ అడుగడిగిన ప్రాంతం శివశక్తి ఒకటి, చంద్రయాన్ 2 సో ఏదైతే దీనికి సంబంధించి ఒక ఆ చంద్రయాన్ 2 ఫెయిల్ అయింది కదండి, సో ఆ ప్రాంతాన్ని తిరంగాగా పేరు మార్చారని చెప్పేసి సో మనకి జాతీయ అంతరిక్ష దినోత్సవంగా ఆగస్టు 2023. సో ఈ పాయింట్లు గుర్తుంచుకోండి, ఖచ్చితంగా మీకు ఒక వీడియో చేయడం జరుగుతుందండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. First case of Zika virus reported in Mumbai. So మనకి జికా వైరస్ అనేది ఫస్ట్ కేసు అనేది ముంబైలో రిపోర్ట్ అయిందని చెప్పేసి సో కొన్ని కరెంట్ అఫైర్స్లో రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించి ముంబై కార్పొరేషన్ కూడా సో ఈ యొక్క స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. జికా వైరస్ గుర్తుంచుకోండి. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఈ వ్యాధి ఈ వైరస్ అనేది ఏ దేశానికి వచ్చింది సార్ అంటే that is Uruguay దేశంలో రావడం జరిగిందండి జీకా వైరస్ అనేది. సో 1947వ సంవత్సరంలో ఫస్ట్ టైం ఉగాండా కంట్రీలో రావడం జరిగిందండి. సో ఇది ఒక వైరస్. సో ఇది ఏదైతే మనకి ఎడిస్ మస్కిటోస్ అనే ఒక జాతికి చెందిన దోమలు కొట్టడం వల్ల సో ఈ యొక్క వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది అని చెప్పేసి, సో దీనివల్ల ఫీవర్ కానివ్వండి, సో ఒళ్ళు నొప్పులు ఇలాంటివన్నీ వస్తాయి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో అందువల్ల మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో భారతదేశంలో మొట్టమొదటిసారిగా జికా వైరస్ కేసు ఇటీవల ఎక్కడ రిపోర్ట్ అయింది అంటే వ్యాపించింది అంటే that is Mumbai అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. సో ఇలా ప్రపంచంలో మొట్టమొదటిసారి ఇక జీకా వైరస్ ఏ కంట్రీ సార్ అంటే that is Uganda అని చెప్పేసి గుర్తుంచుకోండి. 1947లో ఈ యొక్క జీకా వైరస్ అక్కడ రావడం జరిగింది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఎస్బీఐ చైర్మన్ దినేష్ కారా పదవీ కాలం పొడిగింపు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో ఇంకా పొడిగించలేదని, పొడిగించాలని చెప్పేసి ఆలోచనలో ఉంది కేంద్ర ప్రభుత్వం. మీ అందరికీ తెలిసిందే, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చైర్మన్గా దినేష్ కారా గారు ఉండడం జరిగిందండి. సో ఎస్బీఐ చైర్మన్ కానివ్వండి, ఎల్ఐసి చైర్మన్ కానివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ యొక్క చైర్మన్ యొక్క పదవీ కాలం ప్రజెంట్ 63 సంవత్సరాలుగా ఉందండి. దాన్ని 65 సంవత్సరాలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. సో దీంట్లో భాగంగానే ఇతని యొక్క పదవీ కాలాన్ని ఒక సంవత్సరం పొడిగించడానికి ఆస్కారం, ఎక్స్టెన్షన్ చేయటానికండి, పొడిగించడానికి ఆస్కారం ఉందని చెప్పేసి కరెంట్ న్యూస్లోకి రావడం జరిగింది, గుర్తుంచుకోండి. ఇలా కాకుండా ఏదైతే మనకి పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ కానివ్వండి, పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ కానివ్వండి, వీటిల్లో మనకి ఎండి అండ్ సిఈఓ పోస్టులు ఉంటాయండి. వీటి యొక్క పదవీ కాలం ప్రజెంట్ అనేది 60 సంవత్సరాలుగా ఉంది. దీన్ని 62 సంవత్సరాలుగా పెంచాలని చెప్పేసి యోచనలో ఉండడం జరిగింది. సో ఈ పాయింట్లు గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ యొక్క ఎస్బీఐకి ప్రజెంట్ చైర్మన్గా ఎవరైతే దినేష్ కారా గారు ఉన్నారో ఈయన 2020 అక్టోబర్లో వచ్చారండి. సో 3 సంవత్సరాలు కంప్లీట్ అవబోతుంది కదా, సో ఇంకో సంవత్సరం పొడిగించడానికి ఆస్కారం ఉంది అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మనకి ఇక్కడ ఎస్బీఐ అనగానే, మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనగానే మీ అందరికీ ఐడియానే ఉంటుందండి. ఎస్బీఐ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక మహిళ చైర్మన్గా చేశారండి. ఆమె అరుంధతి భట్టాచార్య అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఆమె మొట్టమొదటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మహిళా చైర్మన్గా పనిచేస్తున్నారు. So State Bank of India, so దీని యొక్క పాత పేరు ఏంటి సార్ అంటే ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటామండి. 1921లో అండి, 1921లో ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రావడం జరిగింది. ఆ తర్వాత 1955 జూలై 1 నుంచి సో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా పేరు మార్చడం జరిగింది. సో ఆ పాయింట్ అవుట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇటీవల కాలంలో మనకి రీసెంట్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎండీగా పనిచేసినటువంటి వ్యక్తి అండి. సో మనకి స్వామినాథన్ జానకి రామన్ అని చెప్పేసి Reserve Bank of India deputy గవర్నర్గా ప్రమోషన్లో వెళ్ళడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. సో ఆ పాయింట్ కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మనకు గుర్తు రావాలి. So this is all about State Bank of India. So next one చూద్దాము. Kaziranga National Park to get its first women field director అని చెప్పేసి కజిరంగా నేషనల్ పార్క్ వార్తల్లోకి రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే, కజిరంగా నేషనల్ పార్క్ అనగానే సో మీ అందరికీ అస్సాం గుర్తొస్తుంది. సో ఈ యొక్క కజిరంగా నేషనల్ పార్క్లో మొట్టమొదటిసారిగా అండి సో ఒక ఉమెన్ ఫీల్డ్ డైరెక్టర్ని నియమించడం జరిగిందండి. ఆమె సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి రాబోతుంది. ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మనం ఈ బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఎవరండి ఆ మహిళ అంటే మనకి సోనాలి ఘోష్ అని చెప్పేసి ఉన్నారండి. ఈమె రాబోతున్నారండి, సోనాలి ఘోష్.
So the Assam government named Indian Forest Service officer Sonali Ghosh as the next field director of the park. So మనకి సెప్టెంబర్ 1 నుంచి ఏం రాబోతున్నారు, ఈ పేరు గుర్తుంచుకోండి, సోనాలి ఘోష్ అని చెప్పేసి. సో ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ మనకి జితేంద్ర శర్మ అనే వ్యక్తి ఉన్నారో ఇతను ప్రజెంట్ సెప్టెంబర్తో ఇతని పదవీ కాలం అయిపోతుందండి. సో సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి మనకి సోనాలి ఘోష్ రాబోతుంది. సో దీనికి సంబంధించండి, సో ఈ యొక్క కజిరంగా నేషనల్ పార్క్ చరిత్రలోని మొట్టమొదటి మహిళ అండి. సో ఎప్పుడైనా సరే మహిళ, మొట్టమొదటి మహిళ అన్నప్పుడు మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్లో ఫోకస్ చేసి చదువుకోవాలి. సో మనకి వందే భారత్ నడిపిన మొట్టమొదటి మహిళ సురేఖ యాదవ్ అని చెప్పేసి డిస్కస్ చేసాం. సో అదేవిధంగా మనకి ఇటీవల కాలంలో మహిళ అండి, కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి కూడా మనకి రవనీత్ కౌర్ అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఇలాంటివి మహిళలు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో దీనికి సంబంధించి ఎవరు సార్ అంటే సోనాలి ఘోష్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో కజిరంగా నేషనల్ పార్క్ అనగానే అస్సాం అని. సో ప్రపంచంలో ఎక్కువగా ఏక కొమ్ము ఖడ్గమృగాలండి, అంటే వన్ హార్నడ్ రైనోస్ అని చెప్పేసి అంటాం. ఇవి ప్రపంచంలో ఎక్కువగా 2/3 అనేవి కజిరంగా నేషనల్ పార్క్లోనే ఉన్నాయండి. సో అదేవిధంగా రీసెంట్గా ఇటీవల కాలంలో ఏదైతే ఎలిఫెంట్ ప్రాజెక్ట్ అండి, సో మనకి 30 years complete అయిన సందర్భంగా గజ ఉత్సవ్ అనే ఒక కార్యక్రమాన్ని ద్రౌపది ముర్ము గారు కజిరంగా నేషనల్ పార్క్లోనే ప్రారంభించారని చెప్పేసి మీరు కరెంట్ అఫైర్స్లో చదువుకున్నారు. సో ఆ పాయింట్ ఒకసారి గుర్తు చేసుకోండి, కజిరంగా నేషనల్ పార్క్ అనగానే. అదేవిధంగా యునెస్కో వాళ్ళండి, సో మనకి ఇక వరల్డ్ హెరిటేజ్ సైట్ వారసత్వ సంపదలో దీన్ని 1985లో లిస్ట్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, యునెస్కో వాళ్ళు వారసత్వ సంపదనని చెప్పేసి లిస్ట్ చేస్తూ ఉంటారండి. భారతదేశంలో మొత్తం ఇప్పటివరకు 45ని గుర్తించారు అలాంటివి. సో ఆ 40లో ఒకటి 1985లో ఈ కజిరంగా నేషనల్ పార్క్ని వీళ్ళు గుర్తించడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఉన్నటువంటి నేషనల్ పార్క్స్ కానివ్వండి, వైల్డ్ లైఫ్ సెంచరీ కానివ్వండి, టైగర్ రిజర్వ్ కానివ్వండి, వీటన్నిటిలో మొట్టమొదటిసారిగా శాటిలైట్ ఫోన్స్ను ఉపయోగించినటువంటి నేషనల్ పార్క్ ఏంటి సార్ అంటే that is Kaziranga national park అండి. సో మొట్టమొదటిసారిగా ఏ నేషనల్ పార్క్లో శాటిలైట్ ఫోన్లు వినియోగాన్ని ఉపయోగించారంటే that is Kaziranga national park. So అస్సాంలో ఉంటుంది. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో ఎప్పుడు లిస్ట్ చేశారంటే 1985. గజ ఉత్సవం అని చెప్పేసి దాన్ని రీసెంట్గా ద్రౌపది ముర్ము గారు ప్రారంభించడం జరిగింది. సో ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. సో ఇక్కడ దీనికి సంబంధించి field director of the first women ఎవరు సార్ అంటే సోనాలి ఘోష్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మనం ఐఐటి మద్రాస్ అంటే గుర్తుంచుకున్నాం కదా. సో మనకి టాంజానియా కంట్రీకి సంబంధించి జాంజీబార్ దీవుల్లో పెట్టాము, అక్కడ ఒక క్యాంపస్ పెట్టారని చెప్పేసి. ఆ క్యాంపస్కి మొట్టమొదటి మహిళా డైరెక్టర్గా మనకి ప్రీతి అగల్యం ఉన్నారు అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగిందండి. ప్రీతి అగల్యం అనే ఒక ఆమెని నియమించారని చెప్పేసి. సో ఇలాంటి ఉమెన్ ఖచ్చితంగా రేపు మనం మెయిన్స్ పాయింట్ ఆఫ్ లో బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అవన్నీ మనం చెప్పినవే, మీ దగ్గర ఉన్నవే ఒకసారి అవి కూడా ఒకసారి రివిజన్ చేయండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో వెలమల సింహన్నకు జీవిత సాఫల్య పురస్కారం అని చెప్పేసి 29న ప్రదానం చేయనున్న ఏపీ అధికార భాషా సంఘం అండి. సో మనకి ఏపీ అధికార భాషా సంఘం వారు ఏదైతే మనకి వెలమల సింహన్నకు జీవిత సాఫల్య పురస్కారాన్ని అందిస్తున్నారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ అవార్డుని సో మనకి 29వ తారీఖున ప్రదానం చేయబోతున్నారు.
సో మరి దీనికి సంబంధించి తెలుగు వ్యవహారిక భాషా పితామహుడు అని చెప్పేసి అంటామండి గిడుగు వెంకటరామమూర్తి గారి యొక్క జయంతి సందర్భంగా సో మనకి 29వ తారీఖున దీన్ని అవార్డును ప్రదానం చేయబోతున్నారండి. సో ఈయన యొక్క తెలుగు భాషకు సంబంధించినటువంటి సేవలు చేయటం కానివ్వండి, కొన్ని బుక్కులు రచించడం కానివ్వండి, బహుభాషా ప్రావీణ్యుడు అని చెప్పేసి చెప్పొచ్చండి ఇతన్ని. సో మనకి వెలమల సింహన్న ఒక కవి కూడా, ఒక రచయిత కూడా. సో అందువల్ల ఈ అవార్డుని ఏదైతే ఏపీ అధికార భాషా సంఘం ఇతనికి ఇవ్వుతుంది, జీవిత సాఫల్య పురస్కారం అనే ఒక పేరుతో అతన్ని గౌరవించబోతుంది అని గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. So after Nadal, Infosys signs tennis world one Iga Swiatek as the brand ambassador. నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా మనం డిస్కస్ చేసామండి. ఇన్ఫోసిస్కి సంబంధించి ఆల్రెడీ రఫేల్ నాదల్ గారు స్పెయిన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారని. సో వెరీ రీసెంట్గా మళ్ళీ ఇగా స్వియాటిక్ అని చెప్పేసి ఈమె కూడా టెన్నిస్ ప్లేయర్ ఏనండి, పొలాండ్ కంట్రీకి సంబంధించినటువంటి లేడీ. సో ఈమెను కూడా ఇన్ఫోసిస్ వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్గా నియమించడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందే, ఇన్ఫోసిస్ అనగానే ఇటీవల కాలంలో ఒక 100 కోట్ల రూపాయలను స్కాలర్షిప్ కింద మేము ఖర్చు చేస్తాము అని చెప్పేసి ఇన్ఫోసిస్ వార్తల్లోకి వచ్చిందండి. సో ఎవరైతే ఐఐటీలో ఐఐఎంలో చదువుతారో పూర్ పీపుల్, ప్యూర్ ఏదైతే మనకి పూర్ విద్యార్థులు, సో వాళ్ళ కోసం మేము ఖర్చు చేస్తామని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగిందండి. అలా ఇన్ఫోసిస్ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, 100 కోట్ల ఉపకార వేతనాలు అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. సో దానికి సంబంధించి ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. దీంతో పాటుగా ఇన్ఫోసిస్ బ్రాండ్ అంబాసిడర్ అనగానే మీకు ఇద్దరు పేర్లు గుర్తు రావాలి. ఒకటి Rafael Nadal, Iga Swiatek. Rafael Nadal Spain కంట్రీకి సంబంధించిన వ్యక్తి, ఏమేమో పొలాండ్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో ఇటీవల కాలంలో బ్రాండ్ అంబాసిడర్స్ అనగానే మీ అందరికీ తెలిసిందే సచిన్ టెండూల్కర్ గారు అండి. సో సచిన్ టెండూల్కర్ యూనిసెఫ్కి సంబంధించి బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం జరిగింది. ఓవరాల్ హెల్త్ అని చెప్పేసి మహారాష్ట్ర గవర్నమెంట్తో ఎంఓయూ చేసుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాతో కూడా ఒక 3 సంవత్సరాలు బ్రాండ్ అంబాసిడర్గా ఉంటామని చెప్పేసి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. సో గంగూలీ గారు చూసినట్లయితే మనకి బంధన్ బ్యాంక్ బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం జరిగింది. త్రిపుర స్టేట్కి సంబంధించి టూరిజం బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం జరిగింది. రాహుల్ ద్రావిడ్ గారు వచ్చేసరికి భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్కి బ్రాండ్ అంబాసిడర్గా రావడం జరిగింది. సో ఇవన్నీ మీకు తెలిసిందే, ఏదైతే కన్ఫర్మ్ టికెట్కి రాణా గారు అని చెప్పేసి, సో హీరో మోటార్కి రామ్ చరణ్ గారు అని చెప్పేసి, సో ఇలా ఉన్నారండి. సో అందువల్ల మనకి ఇటీవల కాలంలో బ్రాండ్ అంబాసిడర్స్ అవునంటే ఖచ్చితంగా మనము ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఆల్రెడీ మనం దీనికి సంబంధించి కూడా వేరే కరెంట్ అఫైర్స్లో కూడా ప్రీవియస్ వీడియోలో కూడా మనం చెప్పామండి. సో ఈ బ్రాండ్ అంబాసిడర్ ఒకసారి మీరు ర్యాపిడ్ ఫోర్స్గా ఒకసారి చూడండి, ఎవరెవరు ఏ కంపెనీకి ఎవరున్నారు ఏంటి అని చెప్పేసి. ఓకేనండి, రైట్. 200 మీటర్లోనూ అతడే అని చెప్పేసి మరోసారి వార్తల్లోకి వచ్చాడండి నోవా లైల్స్. సో ఆల్రెడీ ఇతని గురించి మనము ఒక 10 డేస్ క్రితం డిస్కస్ చేసామండి. సో మనకి ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ జరుగుతుందండి. సో మనకి హంగేరీ కంట్రీలో. సో దీనికి సంబంధించి 100 మీటర్లో ఇతను స్వర్ణం విన్ అయ్యాడని చెప్పేసి మన గత కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు 200 మీటర్స్లో కూడా సో ఇతను గోల్డ్ కొట్టడం జరిగిందండి. సో ఖచ్చితంగా ఎలాంటి వ్యక్తుల పేర్లు ఇచ్చి ఇతను ఏ ఆటకి సంబంధించిన వ్యక్తి అని ఎగ్జామ్లో అడుగుతూ ఉన్నారండి, లేకపోతే ఇతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. సో ఇటీవల కాలంలో ఖచ్చితంగా ఒక బిట్ ఇలానే వస్తుంది, క్వశ్చన్ స్టైల్ ఇదేనండి. సో ఇతని పేరు వచ్చేసరికి నోవా లైల్స్. ఇతని పేరు ఇచ్చి ఇతను ఏ ఆటకి సంబంధించిన వ్యక్తి అని అడుగుతారండి. సో ఎప్పుడైనా సరే అలా అడిగాడు అంటే సంథింగ్ అతని గురించి ఏదో యూనిక్గా ఒక ఫీచర్ ఉంటుందండి. సో ఆ 6 మంత్స్లోనూ లేదా ఆ 1 ఇయర్లోనూ అతను ఏదో గోల్డ్ విన్ అవటం, సో ఇంటర్నేషనల్ పరంగా ఇంటర్నేషనల్ స్పోర్ట్స్లో సో ఏదైనా ఈవెంట్లో విన్ అవటం, అలా జరిగినటువంటి వ్యక్తులు, సో అలా సాధించిన అచీవ్ చేసినటువంటి వ్యక్తుల గురించి ఖచ్చితంగా ఎగ్జామినర్ అడుగుతూ ఉంటారు. సో ఇతని పేరు బాగా గుర్తుంచుకోండి, ఎందుకంటే ఒకప్పుడు మనం ఉసేన్ బోల్ట్ అని చెప్పేసి జమైకా పరుగుల వీరుడు అని చెప్పేసి అంటామండి. సో అతను రిటైర్మెంట్ అయిపోయారు. అతన్ని యొక్క ప్లేస్ని రీప్లేస్ చేసిన వ్యక్తిగా కూడా ఇతన్ని పొగుడుతూ ఉన్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఇతని పేరు వచ్చేసరికి నోవా లైల్స్ అని చెప్పేసి అమెరికాకు సంబంధించినటువంటి ఒక స్ప్రింటర్ అండి, ఒక పరుగుల వీరుడు అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో ప్రజెంట్ ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ ఎక్కడ జరుగుతున్నాయి? హంగేరీ క్యాపిటల్ బుడాపెస్ట్లో జరుగుతున్నాయి. సో ఆల్రెడీ 100 మీటర్లో స్వర్ణం గెలిచాడండి, 200 మీటర్లో కూడా విన్ అయ్యాడు. సో మనకి 19.52 సెకండ్స్లో సో ఆ యొక్క రేస్ని విన్ అవడం జరిగిందండి. సో మనకి అచీవ్ అవడం జరిగింది 200 మీటర్స్. సో ఈయన పేరు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో పేరు గుర్తుంచుకోండి, స్ప్రింటర్. సో ఏ కంట్రీ? USA కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి అండి. సో మనకి USA కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. రోదసీలోనికి ఆడ రోబో కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ వెల్లడి అని చెప్పేసి ఒక న్యూస్ రావడం జరిగిందండి. ఆల్రెడీ దీని గురించి మనం డిస్కస్ చేసామండి. సో జనరల్గా దీన్ని మనము సైన్స్ అండ్ టెక్నాలజీ పార్ట్లో చదువుకోవచ్చు. సో మనకి ఇస్రో చేపట్టనున్న మానవ సహిత స్పేస్ మిషన్ గగనయాన్కు సంబంధించండి. సో ఈ యొక్క గగనయాన్కు ఏదైతే మనకి ఒక ఆడ రోబోని అంతరిక్షంలోకి పంపనున్నట్లు, సో దీనికి పెట్టిన పేరే వ్యోమ మిత్ర అని చెప్పేసి అంటున్నారండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మనకి గగనయాన్ ప్రాజెక్ట్లో భాగంగా ఒక ఫిమేల్ ఆడ రోబోని రోదసీలోనికి పంపిస్తున్నారు కదా, దాని పేరేంటి అని చెప్పేసి అంటే వ్యోమ మిత్ర అని చెప్పేసి గుర్తుంచుకోండి. Right. So question for you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే సో మనకి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ప్రపంచంలోనే అతి పెద్ద ఆర్థిక చేరిక కార్యక్రమమైన ప్రధానమంత్రి జన్ ధన్ యోజనను ఏ రోజు ప్రారంభించారు అని చెప్పేసి అడుగుతున్నారండి. సో దీనిని 2014 ఆగస్ట్ 28న ప్రారంభించడం జరిగిందండి. సో ఇప్పటివరకు దగ్గర దగ్గరగా 50 కోట్ల అకౌంట్స్ వరకు ఇవి జన్ధన్ కింద ఓపెన్ చేశారని చెప్పేసి కూడా ఇటీవల కాలంలో న్యూస్ రావడం జరిగింది. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ఖచ్చితంగా ఎవరైతే మెయిన్స్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో మీ అందరికీ కూడానండి, సో ఈ టైంలో మీరు కొత్తగా ఏవేవో మెటీరియల్ కానివ్వండి, ఏవేవో మళ్ళీ పీడిఎఫ్లు కానివ్వండి చదవాల్సిన అవసరం లేదండి. మీరు ఎప్పటి నుంచో ఒక ప్యాటర్న్ ఫాలో అవుతూ వస్తున్నారు. సో ఏవైతే మనం అందిస్తున్నటువంటి వీడియోస్ కానివ్వండి, చాలామంది అభ్యర్థులు చెప్తున్నారండి, సార్ ఇప్పటికి మాకు 4 బుక్స్, 5 బుక్స్, 6 బుక్స్ అయిపోయినాయని చెప్పేసి. సో ఆ బుక్స్ మీరు మళ్ళీ రివిజన్ చేస్తూ ఉండండి. వాటితో పాటుగా మీరు సండే సండే ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. సో ఆ బిట్స్ కానివ్వండి, ఇప్పటివరకు 180 దగ్గర దగ్గరగా గ్రాండ్ టెస్టులు జరిగినాయండి. సో అవన్నీ కూడా ఒకసారి దగ్గర పెట్టుకొని ఒకసారి ప్రతి సండే సండే లేదా ఒక వన్ డే ఏదో ఒక రోజు ఒకసారి క్విక్ రివిజన్ కింద అవన్నీ చదువుతూ ఉండండి. వాటితో పాటుగా మీరు సొంతగా నోట్స్ రాసుకుంటే ఆ నోట్స్ ప్రిపేర్ అవ్వండి. సో ఎవరైనా పీడిఎఫ్లు అంటే నోట్స్ కన్నప్పుడు కొంతమంది పీడిఎఫ్లు ఫాలో అవుతున్నారు. సో పీడిఎఫ్లు దగ్గర పెట్టుకొని ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కు 2 అవర్స్ కేటాయించండి. సో మీ అందరికీ తెలిసిందే, SI పాయింట్ ఆఫ్ వ్యూలో మనము కరెంట్ అఫైర్స్ నుంచి 54 క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. constable మెయిన్స్లో 28 క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో ఖచ్చితంగా జీకే అండ్ current affairs అనేవి మీ యొక్క విజయంలో కీలక పాత్ర పోషిస్తాయి. సో ఖచ్చితంగా ఏవైతే మనం గన్ షాట్గా ఎగ్జామ్లో మీ ఎగ్జామ్ ఎంతవరకు కావాలో అంతవరకే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా ఎలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. So thank you, all the best for your exams.